Hello hi friends, welcome to the Telugu kitchen and vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే కాలీఫ్లవర్ పకోడీ. ఈ చల్ల చల్లగా ఉన్న వెదర్లో కాలీఫ్లవర్తో పకోడీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో పకోడీ చేసుకుని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. కాలీఫ్లవర్తో పకోడీ చేసుకోవడం చాలా ఈజీ. ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే కాలీఫ్లవర్తో పకోడీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కాలీఫ్లవర్తో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఇక్కడ ఒక మీడియం సైజులో ఉన్న కాలీఫ్లవర్ని నేను తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్లో అవసరం లేని కాళ్ళన్నీ కట్ చేసుకొని ఈ ఫ్లవర్ని మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ వేరే బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో మనం ముందుగుండా కట్ చేసుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, ఆ ముక్కలు ఉడికేందుకు సరిపడ్డ వాటర్ ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ వాటర్ ఇలా తెల్లేటప్పుడు ఇందులో కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. వీటిని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఇలా కన్నాలు ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ముక్కలన్నింటినీ ఈ కన్నాలు ఉన్న ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు వీటిని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులో one by four cup rice flour వేసుకోవాలి. అలాగే one by four cup cornflour వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొన్ని కరివేపాకు ఆకుల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల పిండి వేసుకున్నాం కదా, ఒక్కొక్క కప్పుకి ఒక కప్పు వాటర్ లెక్క ఇందులో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత వీటిని ఇలా కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ పిండితో బాగా కలిసేటట్లు ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని సైడ్ పెట్టుకుందాం.
Next stove on చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఈ ముక్కలు ఫ్రై చేసేందుకు సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కోట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటికి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులకు టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే మిగతా కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ లేదా టీ టైం అప్పుడు కానీ ఇలా కాలీఫ్లవర్ పకోడీని చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చాలా సాఫ్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని టమాటా సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తిన్నామంటే చాలా బాగుంటాయి. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.